హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? సూట్ కేస్ చూస్తేనే అర్థమైంది కదా మేము ఏదో ట్రిప్కి వెళ్తున్నాము అని. ఎస్, మీరు గెస్ చేసింది కరెక్టే. మేము రెండు రోజులు ఖాళీగా ఉంది కదా అని మా వారు, పిల్లలు, నేను కలిసి ట్రిప్కి వెళ్తున్నాం, హైదరాబాద్ ట్రిప్కి. మా పిల్లలు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు హైదరాబాద్కి తీసుకెళ్ళండి అని. ఇంకా సరే ఖాళీగా ఉంది కదా అని ఇంకా ప్యాకింగ్ చేసుకుంటూ ఉన్నాను. క్లియర్గా నీట్గా ప్యాక్ చేసుకుంటాను ఫస్ట్. కావాల్సిన మెడిసిన్ కానీ, మధ్యలో అవసరమైన టాబ్లెట్స్ కానీ అవన్నీ పర్ఫెక్ట్గా నేను ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు స్నానానికి సంబంధించిన ఐటమ్స్, బ్రషింగ్కి సంబంధించిన ఐటమ్స్ అవన్నీ నీట్గా చక్కగా పెట్టుకుంటాను. మేము రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం కాబట్టి ఇలా అరేంజ్ చేసుకొని ప్యాక్ చేసుకోవడం నాకు ఎప్పటి నుంచో అలవాటు. ఒకవైపు ఏమో రెడీ అవ్వడానికి ఆ ఐటమ్స్ అలా అన్నీ పెట్టుకున్నాను. ఈ చిన్న బ్యాగ్లో ఎన్ని ఐటమ్స్ పట్టాయంటే నాకు ఈ బ్యాగ్ అంటే చాలా ఇష్టము. చాలా పోర్టబుల్గా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. అన్నిటికీ మించి ఆధార్ కార్డ్స్, తర్వాత ఏవైనా రాసుకోవడానికి పెన్ను, పేపరు అవన్నీ పెట్టుకుంటాను. ప్రతి ఒక్కటి పెట్టుకోవాలి నేను, లేకపోతే హడావిడి అయిపోయి టెన్షన్ అయిపోతుంది నాకు. అందుకని జాగ్రత్తగా అన్నీ ప్యాక్ చేసుకోవడము నాకు ఫస్ట్ నుంచి అలవాటు. ప్యాకింగ్ అయితే అయిపోయింది చూడండి. కరెక్ట్గా ప్యాకింగ్ చేసుకున్నాను. ఇంకా ప్యాకింగ్ చేసుకొని ఇంకా నేను వెళ్తూ ఉంటే సడన్గా మా పాప ఎంట్రీ. వాళ్ళ డాడీ తను వెళ్ళి చిన్న షాపింగ్ చేసుకొని వచ్చారు. ఎందుకమ్మా ప్యాకింగ్ కూడా అయిపోయింది, షాపింగ్ ఇప్పుడు అంటే, లేదు లేదు నాకు షాపింగ్ చేసుకున్నాను, ఈ బట్టలు నాకు కావాలని చెప్పేసి తను కొన్ని బట్టలు సెలెక్ట్ చేసుకొచ్చుకుంది. తనకు కంఫర్టబుల్గా ఉండే కొన్ని టాప్స్ అవి సెలెక్ట్ చేసుకొచ్చుకుంది. సరే అని చెప్పేసి దాన్ని కూడా పెట్టేసి ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చాము. చూడండి మా పిల్లలు ఎంత ఎక్సైటెడ్గా ఉన్నారో, చాలా హ్యాపీగా ఉన్నారు. కెమెరా ముందుకు రమ్మంటే కాస్త సిగ్గుపడుతున్నారు, అల్లరి చేస్తూ ఉన్నారు. ఇంకా మా సుమన చూడండి బ్యాగ్ తీసుకొని ఇంకా ట్రైన్ కోసం చూస్తూ ఉంది మాతో పాటు. మా తన బరువుకు తగ్గట్టుగా, తన హైట్కి తగ్గట్టుగా చిన్న బ్యాగ్ ఇచ్చాము. ట్రైన్లో మొత్తం ఒకటేసారి ఒక్కళ్ళే మొయ్యాలంటే ఇబ్బంది కదా, అందుకు. ఇంకా మేము నిద్ర లేచేసరికి ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి కాచిగూడ రైల్వే స్టేషన్కి వచ్చాము. ఆహా, కాచిగూడ వరకు ఉందన్నమాట మా ఊరు నుంచి కరెక్ట్గా కాచిగూడ వరకు హైదరాబాద్ ట్రైన్ ఉంది. అక్కడి నుంచి మేము బస్సులో వెళ్ళిపోయాము. ఇంకా టిఫిన్ చేస్తున్నాం కదా, ఇంకా పిల్లలు వాళ్ళ డాడీతో చక్కగా మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా లోకల్ బస్ ఎక్కేసి మేము ఎక్కడికైతే వెళ్ళాలనుకున్నామో అక్కడికి ట్రైన్ అదే బస్సులో జర్నీ చేస్తూ ఉన్నాము. మా పాప చూడండి ఎంత సిగ్గుపడుతుందో. ఇంకా తర్వాత వచ్చేసి మేము ఎన్టీఆర్ గార్డెను, తర్వాత ప్రసాద్ ఐమాక్స్ వెళ్ళాలని అనుకున్నాము. ఇంకా చూడండి మేము దాన్ని ఏమంటారు, పార్లమెంటు, తెలంగాణ పార్లమెంట్ భవనం దగ్గర నుంచి వెళ్తున్నాం. ఎన్టీఆర్ గార్డెన్కి వెళ్ళాలి కదా, ట్యాంక్ బండ్ అవన్నీ చూడాలి కదా. ప్రీవియస్లో ఒకసారి చూసినాము ట్యాంక్ బండ్ అవన్నీ.
తర్వాత మళ్ళీ పిల్లలు చూడాలి చూడాలి అంటుంటే సరే వీళ్ళకి ఇప్పుడు ఊహ తెలిసిన తర్వాతే వస్తున్నాం కదా అని చెప్పేసి ఇంకా టా తీసుకొచ్చామన్నమాట ఊరికి. ఆ ఎన్టీఆర్ గార్డెన్ వరకు వచ్చాము మేము నడుచుకుంటూ. ఇంకా దాని తర్వాత ప్రసాద్ ఐమాక్స్కి వచ్చేసామన్నమాట. అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ ఉంది కదా, అక్కడి నుంచి క్రాస్గా వెళ్తే ప్రసాద్ ఐమాక్స్ ఉంటుంది కదా అని అలా స్ట్రైట్ రోడ్డుగా మించి కాకుండా ప్రసాద్ ఐమాక్స్ ఇలా క్రాస్గా వెళ్తున్నాము. ఇంకా మా పిల్లలు అల్లరి చేస్తున్నారు, మా వారు వీడియో తీస్తూ ఉన్నారు చూడండి. ఇలాంటి జర్నీ అప్పుడు పంజాబ్ డ్రెస్ అయితే కొంచెం కంఫర్ట్గా ఉంటుందని డ్రెస్ వేసుకున్నానండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా అది ఐమాక్స్ థియేటర్లోకి వెళ్ళాము. ఇంకా పిల్లలకు చాలా ఇష్టమైన పని ఏంటి అంటే గేమ్స్ ఆడుకోవడము. ఇంకా గేమ్స్ కోసమని డబ్బులు కట్టి కార్డు తీసుకుంటాం కదా, ఆ కార్డు కోసమని లోపలికి వెళ్ళారు. ఇంకా మా వారు కార్డు తీసుకుంటూ ఉన్నారండి. ఇంకా వాళ్ళు లోపలికి వెళ్ళినప్పటి నుంచి నన్ను మా వారిని సతాయిస్తూ అల్లరి చేస్తూ హడావిడిగా ఉన్నారు. మా వారైతే ఎప్పుడూ అంత ఓపికగా ఉండరు. ఈరోజు చాలా అంటే చాలా ఓపికగా పిల్లల అల్లరి అల్లరిని భరించారు. మా పాపకి ఏదో కొనివ్వలేదని కొంచెం అలిగింది. ఇంకా చూడండి, దీన్ని చూసి చాలా భయపడ్డారు మా పిల్లలైతే, ఎంత భయపడ్డారో భయ భయపడ్డారు. తర్వాత ఇంకా కార్ గేమ్స్, ఇంకా ఎన్ని గేమ్స్ ఆడారంటే అన్ని గేమ్స్ ఆడారు. ఇంకా వాళ్ళకు ఈ ప్రసాద్ ఐమాక్స్కి వస్తే ఇంకా ఆటల ప్రపంచం కదా ఇదంతా, వాళ్ళు అంత మైమర్చిపోయి గేమ్స్ ఆడుతూ ఉన్నారు. మా పెద్ద పాప చూడండి ఏదో బైక్ రేస్ అని గేమ్ ఆడుతూ ఉంది. ఇంకా వాళ్ళు సెల్ ఫోన్లో అప్పుడప్పుడు గేమ్స్ ఆడు ఇంకా బైక్ గేమ్ వచ్చేసి స్టార్ట్ చేసింది. తనకు ఊహ తెలిసిన తర్వాత మాత్రం ప్రసాద్ ఐమాక్స్కి ఇప్పుడే రావడము. సో వాళ్ళైతే దాన్ని బాగా అర్థం చేసుకొని గేమ్స్ని చక్కగా ఎంజాయ్ చేస్తూ చక్కగా ఆడారు. ఇంకా దాని తర్వాత మా చిన్న పాప పెద్ద పాప కలిసి యాంగ్రీ బర్డ్ గేమ్ అంట ఇది, జంప్ చేస్తూ గేమ్ ఆడేది. ఎక్సర్సైజ్కి ఎక్సర్సైజ్ అవుతుంది, గేమ్కి గేమ్ ఆడొచ్చు కదా అని ఆడుతూ ఉన్నారు. దాని తర్వాత ఇంకా మా వారు ఏదో గేమ్ పెట్టించి సరిగ్గా ఆడడం లేదు కదా అని హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా పిల్లలకి హెల్ప్ చేస్తే కాస్త అర్థం చేసుకొని ఆడతారని ఇంకా ఆడిపిస్తూ ఉన్నారు. ఇంకా థౌజండ్ రూపీస్కి గేమ్ టికెట్స్ కొంటే మొత్తం వచ్చేసి one twenty coin ticket coins వచ్చాయన్నమాట. దాన్ని మళ్ళీ మార్చుకుంటే టాయ్ కానీ ఏదైనా ఇస్తారనుకొని పోయి మార్చుకున్నారు. ఒక పెన్సిల్ ఇచ్చారు. ఇంకా దీని తర్వాత టర్కిష్ ఐస్ క్రీమ్ కనిపిస్తే నాకు గుర్తుంది టర్కిష్ ఐస్ క్రీమ్ వాళ్ళు గేమ్ ఆడుతూ ఐస్ క్రీమ్ ఇస్తారు అని. సో మా పిల్లలతో ఆడిపిద్దాం కదా అని ఐస్ క్రీమ్ కొనిచ్చాము. విత్ ఐస్ క్రీమ్ ఒక రేటు, గేమ్తో కలిపి ఒక రేట్ అంటే సరే గేమ్తో ఆడిపిద్దాము, పిల్లలకు మెమొరబుల్గా ఉంటుంది కదా అని ఆడిపిస్తున్నాము. మా పాప అయితే ఎంత ఎక్సైటెడ్గా ఉందంటే భలే హ్యాపీగా ఫీల్ అవుతుంది. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ ఐస్ క్రీమ్ని తీసుకుంటుందో.
ఫైనల్గా అయితే ఆ గేమ్ ఆడి ఐస్ క్రీమ్ ఇచ్చారు. ఇంకా మా చిన్న పాప చూడండి ఎంజాయ్ చేస్తుంది. ఇంకా దీని తర్వాత ఇంకా మేము చుట్టూ అంతా తిరిగేసి బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా పిల్లలైతే ఐస్ క్రీమ్ తింటూ ఇంకా అన్నీ అడుగుతూ ఉన్నారు, అది ఎట్లా ఇది ఎట్లా అని చెప్పేసి. ఇంకా క్యాండీ షాప్కి వెళ్ళాము. ఈ క్యాండీస్ ఓన్ మేకింగ్ అంట, అది భలే బాగున్నాయి. దాని తర్వాత మేము వచ్చేసి ఎన్టీఆర్ గార్డెన్కి వచ్చాము. ఎన్టీఆర్ గార్డెన్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది అసలుకి. లోపల ఎంత మంచి వాతావరణమో. ఇంకా లోపల కొన్ని గేమ్స్ ఉన్నాయంటే అండర్ వాటర్ గేము, తర్వాత హంటెడ్ హౌసు, తర్వాత ఇంక ఏంటితో రౌండ్గా తిరిగేది, అది కూడా బాగుంది. దాంట్లోకి నేను ఒక్కదాన్నే వెళ్ళాను. త్రీ గేమ్స్ కలిపి ఫిఫ్టీనో హండ్రెడో అని చెప్తే నేను వెళ్ళాను. ఈ తిరిగే చక్రం ఉంది కదండి, అది అక్కడ ఉన్నప్పుడైతే కళ్ళు తిరుగుతూ ఉన్నాయి నాకైతే. అట్లనే కంట్రోల్ చేసుకుంటూ కాస్త వీడియో తీసుకున్నాను. చాలామంది అయితే భయపడిపోయారు. నేనైతే కాస్త కంట్రోల్ చేసుకొని వీడియో తీసుకున్నానండి. భలే ఎక్సైటెడ్గా ఉంది. ఇంకా దాని తర్వాత పిల్లల్ని తీసుకొని మిర్రర్ ఇమేజ్కి వచ్చాము. మిర్రర్ ఇమేజ్ అయితే ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే, ఒకటే మనిషి పది మందిలాగా కనిపిస్తారు కదా మిర్రర్ ఇమేజ్లో. మా పిల్లలైతే దారి కనుక్కోలేక భయపడిపోయి దారి మర్చిపోయాము, దారి తప్పిపోయామని భయపడుతూ ఏడుస్తూ ఉన్నారు. నాకు ప్రీవియస్లో అలవాటే కాబట్టి నేను ఏమంత టెన్షన్ పడకుండా పిల్లల్ని జాగ్రత్తగా రూట్ చూపించి వాళ్ళతో బాగా చాలాసేపు ఎంజాయ్ చేయించాను. మోర్ దెన్ ట్వంటీ మినిట్స్ ఉన్నాము మిర్రర్ ఇమేజ్లో. చాలా బాగా ఎంజాయ్ చేసాము. అది మాత్రము పెట్టిన డబ్బులకు వర్త్ అనిపించింది మాకైతే. ఇంకా దాని తర్వాత ట్రైన్ ఎక్కేసి మేము వేరే డెస్టినేషన్కి వెళ్ళాలి. భువనగిరి వెళ్తున్నాము. నెక్స్ట్ డే వచ్చేసి స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళి మేము అక్కడంతా దర్శనం చేసుకున్నాము. ఆ వీడియోని నెక్స్ట్ పార్ట్లో చూపిస్తానండి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేసి హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే.